Welcome to Vision India TV. మనం ఈరోజు తెలంగాణలో చూసుకుంటే ఒకటే ట్రెండింగ్గా నడుస్తూ ఉంది, ఏంటి? marwadi go back అని. అయితే ఈ సందర్భంగా మనం marwadi go back అనేటువంటి నినాదం ఎందుకు వచ్చింది, అసలు మార్వాడీలు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది ఒకసారి మనము వెనక్కి వెళ్ళి చూసుకుందాం. జనరల్గా marwadi అని అంటే అదొక క్యాస్ట్కి సంబంధించినటువంటి పేరు అనేది జనరల్గా చూస్తూ ఉంటారు. యాక్చువల్లీ marwadi అనేటువంటి వర్డ్ ఎందుకు వచ్చింది అని అంటే వీళ్ళంతా కూడా మార్వాడ్ అనే ప్రాంతం నుంచి వచ్చినటువంటి వారు. జనరల్గా అందరం మార్వాడీలు అంటే మహారాష్ట్ర నుంచి వచ్చారు అని అనుకుంటాం, కానీ మార్వాడీలు రాజస్థాన్, గుజరాత్ దగ్గర నుంచి వచ్చారు. రాజస్థాన్లోని మార్వార్ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఈ మార్వాడీలు మొదట్లో. అయితే అక్కడ ఈ marwadi అనే దానికి వడ్డు కూడా ఒక మీనింగ్ ఉంది. జనరల్గా ఏంటంటే మారు అని అంటే ఎడారి, వాడి అని అంటే నివాసం. అంటే ఎడారికి సంబంధించినటువంటి చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఈ మార్వాడీలు. అయితే వీళ్ళు ఎక్కువగా వ్యాపారాలకు సంబంధించినటువంటి వాటి మీద దృష్టి పెడతారు. కారణం ఏంటంటే ఈ వ్యాపారాలు చేయడానికి గల కారణం అక్కడ వీళ్ళు ఉన్నటువంటి ప్రాంతం ఎడారికి సంబంధించింది కాబట్టి అక్కడ చుట్టుప్రక్కల వ్యవసాయానికి సంబంధించినటువంటి చేయడానికి వీళ్ళకు వీలు లేదు. కాబట్టి వీళ్ళు అలాంటి టైంలో వ్యాపారం మీద దృష్టి పెట్టడం జరిగింది. వీళ్ళ చరిత్ర అంటే వీళ్ళ వ్యాపారానికి సంబంధించినటువంటి చరిత్ర ఎప్పటి నుంచి అంటే గతంలో 6వ శతాబ్దంలోనే వీళ్ళు రాజ్పుతులు అనేటువంటి రాజవంశీయులకే అప్పుడు ఆర్థిక సలహాదారులుగా ఉండేటువంటి వాళ్ళు. అప్పటి నుంచి కాలక్రమేణా ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు ఆ బ్రిటిష్ వాళ్ళ దగ్గర టైంలో కూడా వీళ్ళు ఈ సంబంధించినటువంటి వ్యాపారాలకు సంబంధించినటువంటి లావాదేవీలు నడపడం, అలాగే దూర ప్రాంతాలకు ఈ వాణిజ్యాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇలాంటివి అప్పుడే అక్కడి నుంచే ఈ బ్యాంకింగ్ సెక్టర్ అనేది కూడా వీళ్ళ నుంచి అది రావడం అనేది జరిగింది. ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారంటే ఆ తర్వాత ఈ మన తెలంగాణకు సంబంధించింది నిజాం రూలింగ్ టైంలో ఇక్కడ హైదరాబాద్ అనేది ఫైనాన్షియల్ సెంటర్గా పెద్దగా మారినటువంటి టైం. అప్పుడు అక్కడి నుంచి కొంతమంది వ్యాపారం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు కొన్ని బట్టల షాపులని, అలాగే కొన్ని ఆయిల్ మిల్స్ అని, ఆ తర్వాత బంగారానికి సంబంధించినవని ఇలాంటివి జనరల్గా వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు వీళ్ళు ఇక్కడ ఈ సెంటర్లో వ్యాపారాన్ని తీసుకొచ్చుకోవడం జరిగింది. అలాగే అక్కడనే కాకుండా ఆ తర్వాత ఈ చెన్నై, బెంగళూరు, అలాగే కోల్కతా, ఆ తర్వాత ఈ మన హైదరాబాద్ కానీ, తర్వాత పక్కన వరంగల్, తర్వాత కరీంనగర్, నిజామాబాద్, ఇలాంటి అంటే స్టేట్ మన ఓవరాల్గా ఇండియాలోనే చాలా సెంటర్లలో వీళ్ళు వ్యాపారం సంబంధించి వీళ్ళు సెపరేట్ అవ్వడం జరిగింది. అక్కడికి వెళ్ళి అక్కడనే సెటిల్ అయ్యి వ్యాపారంలో ఈరోజు వీళ్ళు ఒక ముందు అంజలో ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళు ఇప్పుడు ఈరోజు ఏ స్టేజ్లో ఉన్నారు అని అంటే ఈ భారతదేశంలోనే బిలియనీర్స్లలో టాప్లో 42% ఇప్పుడు ఈరోజు మార్వాడీలు ఉన్నటువంటి పరిస్థితి. జనరల్గా ఈ మార్వాడీలు వ్యాపారంలో ఇంత సక్సెస్ కావడానికి గల కారణం ఏంటంటే వీళ్ళ దగ్గర వ్యాపారానికి సంబంధించినటువంటివి ఒక బిజినెస్ మెన్ చేయాల్సినటువంటి స్కిల్స్ అనేవి వీళ్ళ నుంచి మనం నేర్చుకోవచ్చు. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు కస్టమర్లతోటి వీళ్ళు మాట్లాడేటువంటి ఈ సందర్భాలు కానీ, డీల్ చేసేటువంటి విధానం కానీ, అలాగే వీళ్ళు రూపాయి రూపాయి కూడా పొదుపు చేస్తూ వ్యాపారం కోసం వీళ్ళు పెట్టుబడి కోసం వాటిని జమ చేస్తూ పెట్టుబడి ద్వారా ఇంకా ఎక్కువ పెట్టుబడి సంపాదించుకుంటూ వాటిని మళ్ళీ బిజినెస్లలో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ వాళ్ళు వీళ్ళకు ఉన్నటువంటి ఫైనాన్షియల్ స్టేటస్ని ఇంకా పెంచుకోవడం అనేది జరుగుతుంది. గతంలో వీళ్ళు బట్టల షాపులు, బంగారం షాపులు, తర్వాత జనరల్గా జ్యువెలరీ ఇలాంటి సెక్టర్లలో వీళ్ళు ఉండేటువంటి వాళ్ళు. ఆ తర్వాత ఈరోజు ఫైనాన్స్ కానీ, తర్వాత రియల్ ఎస్టేట్కి సంబంధించింది కానీ, చిన్న చిన్న జ్యూస్ సెంటర్లు కానీ, పానీపూరి సెంటర్లు కానీ, స్వీట్ హౌస్లు కానీ, తర్వాత మొబైల్ షాప్స్ కానీ, తర్వాత మొబైల్కి సంబంధించినటువంటి రిపేరింగ్ షాప్స్ కానీ, బట్టల షాపులు కానీ, చిన్న చిన్న వేరే బిజినెస్లు కానీ, తర్వాత కిరాణం షాపులు కానీ, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ సెక్టార్లో వాళ్ళకంటూ ఒక ఇంపార్టెన్స్ని తీసుకొచ్చుకోవడం జరిగింది. అయితే వీళ్ళు జనరల్గానే బయట నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి మన లోకల్ వాళ్ళకి ఏంటంటే మన వాడి దగ్గరికి వెళ్ళరు. మన వాడి దగ్గరికి వెళ్ళాలంటే నామూషి అనిపిస్తుంది. సో మన వాడి దగ్గరికి వెళ్ళకుండా బయట వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. అందుకే ఈరోజు దేశంలో ఎక్కడైనా కూడా మనవాడు మన ఊర్లో బాగుపడడు కానీ మన ఊరు దాటి బయటకు పోతే మాత్రం సక్సెస్ అవుతాడు. సో అదేవిధంగా ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చినటువంటి మార్వాడీలు ఈరోజు వివిధ సెక్టార్లలో వాళ్ళు ఫైనాన్షియల్గా ముందున్నటువంటి పరిస్థితి, అలాగే బిజినెస్లు కూడా వాళ్ళు లీడ్ చేస్తున్నారు. అయితే ఈ మార్వాడీలు ఇప్పుడే కొత్త ఏం కాదు. జనరల్గా మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే బిర్లా కూడా మార్వాడికి సంబంధించినటువంటి వ్యక్తి. కాబట్టి ఇట్లా చాలామంది మన వాళ్ళు రిచెస్ట్ పర్సన్స్ ఎంతోమంది marwadi నుంచి వెళ్ళి ఉన్నారు. ఈరోజు చిన్న చిన్న సిటీలలో కూడా మార్వాడీలు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని కోట్ల టర్న్ ఓవర్లు చేస్తూ ఈరోజు ముందంజలో ఉన్నారు. అయితే ఇది మార్వాడీలకు సంబంధించినటువంటి చరిత్ర. ఇప్పుడు ఈ మార్వాడీలు గో బ్యాక్ అనేటువంటి నినాదం ఈరోజు మొదట్లో హైదరాబాద్లో వచ్చినటువంటిది కాదు. గతంలో చెన్నైలో కూడా ఈ marwadi go back అనేటువంటిది వచ్చింది. ఈ marwadi go back అని వచ్చిన తర్వాత అక్కడ కొద్ది రోజులకే ఆ వివాదం అనేది సద్దుమణిగిపోయింది. ఈరోజు హైదరాబాద్లో కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా marwadi go back అనేది రావడానికి గల కారణం, హైదరాబాద్లో పార్కింగ్ సంబంధించిన విషయంలో ఒక వ్యక్తిని marwadi వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఈ వీడియో అందరికీ చాలామంది సోషల్ మీడియాలలో ఫార్వర్డ్ అయింది, అందరి ఫోన్లలో ఈరోజు మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈ దాడి వచ్చిన తర్వాత అక్కడ ఒక ఫీలింగ్ అనేది వచ్చింది. ఏంటంటే ఇతను ప్రాంతీయేతరుడు, మనం ప్రాంతీయులం. అంటే మన ప్రాంతంలో బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తి మన ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి మీద దాడి చేయడం అని అంటే అప్పుడు అక్కడ లొకాలిటీ అనేటువంటి ఫీలింగ్ వచ్చింది. లోకల్ నాన్ లోకల్ అనేటువంటి ఫీలింగ్ అనేది వచ్చి ఈరోజు అందరూ marwadi go back అనేటువంటి తీసుకొస్తూ ఉన్నారు. అయితే జనరల్గా ఏ స్లోగన్ వచ్చినా కూడా అక్కడ ఏమైందంటే జనరల్గా మనమంతా లోకల్ పీపుల్, కామన్ పీపుల్ అంతా ఒక వైపుగా ఆలోచిస్తూ ఉంటాం. రాజకీయ నాయకులు, వివిధ పొలిటీషియన్స్ వేరే విధంగా ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు చూస్తూ ఉన్నాం బండి సంజయ్ కూడా మార్వాడీలకు సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే టీపీసీసీ చీఫ్ ఎవరైతే ఉన్నారో మహేష్ కుమార్ గౌడ్ ఈరోజు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు. అయితే వీళ్ళందరూ కూడా ప్రధానంగా చెప్తుంది అంటే రాజ్యాంగ ప్రకారం వాళ్ళకు ఏ భారతదేశంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు, ఎక్కడైనా బ్రతకొచ్చు, అలాంటి హక్కు వాళ్ళకు ఉంది అని ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే తెలంగాణలో కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మార్వాడీలు గో బ్యాక్ అనేటువంటి నినాదం రాలేదు. ఈరోజే ఎందుకు వచ్చింది అంటే వాళ్ళు ఫైనాన్షియల్గా డెవలప్ కావడం కోసం, ఇక్కడ బ్రతకడం కోసం వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి వాళ్ళ మీద ఏదో ఒక చిన్న పార్కింగ్ విషయంలో వాళ్ళు దాడి చేయడం అనేది అక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు జనరల్గా మన ఊర్లలో సెటిల్మెంట్లు, గొడవలు అవి ఇవి అవుతూ ఉంటాయి. కారణం ఎవరైతే సర్పంచులు లేదా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఎవరైతే బాగా సపోర్ట్ ఉంటుందో వాళ్ళే ఇటువంటివి చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు తెలంగాణకు మెయిన్ సెంటర్ అయినటువంటి హైదరాబాద్లో వాళ్ళు దాడి చేశారు. అంటే వాళ్ళకి ఎలాంటి బ్యాక్ సైడ్ పొలిటికల్గా ఎవరు వాళ్ళకి సపోర్ట్ లేకపోగా వాళ్ళు ఇంత దూరం రారు అనేటువంటిది మనం జనరల్గా ఆలోచిస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు ఈ ఇష్యూ వచ్చిన తర్వాత జనరల్గా పొలిటీషియన్స్ అందరూ చాలామంది వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళకు సపోర్ట్ చేయడానికి చాలా కారణాలు ఉండొచ్చు. మొదటగా ఏంటంటే హైదరాబాద్లో ఇప్పుడు ఈరోజు చూసుకున్నట్టయితే గోషామహల్ ఎమ్మెల్యే ఉన్నాడు రాజాసింగ్. ఆయన కూడా అక్కడ లోకల్లో మార్వాడీలు చాలామంది ఆయనకు సపోర్ట్ చేస్తారు. గతంలో నుంచి ఆయన ఎమ్మెల్యేగా అదే ప్రాంతంలో గెలుస్తూ ఉన్నాడు. ఆయన బ్యాక్ సపోర్ట్ ఏంటి అంటే మార్వాడీలు. అలాగే మిగతా నియోజకవర్గాలలో ఇప్పుడు సిద్దిపేటలో చూసుకున్నట్టయితే గతంలో మున్సిపాలిటీ ఎన్నికలలో కూడా మార్వాడీలు మాకు కౌన్సిలర్ టికెట్ ఇవ్వాలి అని చెప్పి అడిగేటువంటి స్థాయిలో వాళ్ళు ఈరోజు అక్కడ సెటిల్ అయినటువంటి పరిస్థితి. అలాగే మిగతా ప్లేస్లలో కూడా వీళ్ళు బిజినెస్లు కాబట్టి జనరల్గా అక్కడ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు లోకల్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేదంటే లోకల్ లీడర్స్ కావచ్చు, వాళ్ళు ఫైనాన్షియల్గా వాళ్ళతో సపోర్ట్ తీసుకోవడం వల్ల ఈరోజు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం. అయితే ఇక్కడ వాళ్ళకి సపోర్ట్ తీసుకోవడం తప్పేం కాదు. సరే, ఓట్లు అన్నప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గరికి ఎవరైనా పోతారు. ఈరోజు దేశంలోనే నరేంద్ర మోదీ, అమిత్ షా లాంటి వాళ్ళే కార్పొరేట్ల చేతులు నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంబానీ లాంటి వాళ్ళు కూడా గుజరాత్ నుంచి, అంబానీలు అనేటువంటి వాళ్ళు ఎప్పటి నుంచో ధనవంతులుగా ఉన్నారు. కానీ అదానీ అనేటువంటిది కొత్త పేరు వచ్చింది. ఎప్పుడైతే 2014లో నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత, దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు టాప్ 10లో ఈ అదానీ అనేటువంటి వ్యక్తి కనబడతా ఉన్నాడు. అంటే గుజరాత్ నుంచి వెళ్ళి ఆయన 2014 తర్వాతనే ఈరోజు ఇప్పుడు ఎక్కడ చూసుకున్నా కూడా, ఎక్కడ ఏ సిటీలలో పోయినా కూడా చిన్న చిన్న వాటి మీద కూడా అదానీ అనేటువంటి స్టిక్కర్ వేస్తూ ఉన్నారు. అంటే ఇట్లా వీళ్ళు డెవలప్ అవుతూ ఉన్నారు. సో మేజర్గా బీజేపీ ఈ మార్వాడీలను వీళ్ళను, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ నార్త్కి సంబంధించినటువంటి వాళ్ళే, రాజస్థాన్, గుజరాత్ మరియు ఆ తర్వాత మహారాష్ట్ర నుంచి తక్కువ. అయితే ఈ ప్రాంతం నుంచి ఎక్కువ వీళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలాగే నరేంద్ర మోదీ కూడా గుజరాత్కు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ హైదరాబాద్లో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇప్పుడు దాదాపు నెల 30 రోజులు పైబడి ఇప్పుడు 60 రోజుల దాకా వస్తూ ఉంది. ఇప్పటికి కూడా ఇప్పుడు అక్కడ ఎవరైతే వాళ్ళు దాడి చేశారో వాళ్ళని ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్లోకి తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు అలాగే గోరటి రమేష్ కూడా ఆ మార్వాడీల మీద పాట కూడా రాయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఈరోజు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయిపోయింది ఏంటి, #marwadigoback అనేది. కాబట్టి ఇప్పుడు ఈ మార్వాడీలకు సంబంధించినటువంటి ఇష్యూ ఇప్పుడు ఇది సద్దుమణగాలి అని అంటే జనరల్గా వీళ్ళకి ఏంటంటే అలవాటు, వీళ్ళు ఏదైనా వ్యాపారంలోకి వెళ్తే ఆ వ్యాపారంలో కింది నుంచి పై స్థాయి వరకు అందరూ వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళే ఉంటారు. బయట వాళ్ళకు వీళ్ళు ఎంప్లాయ్మెంట్ అనేది ఇవ్వరు. అలాగే వీళ్ళు ఇప్పుడు ఏదైనా రా మెటీరియల్ లేదా ఏదైనా స్టాక్ను తీసుకొచ్చి వీళ్ళు హోల్సేల్ వ్యాపారం చేస్తూ ఉంటే వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి తక్కువ రేటుకి అమ్ముతారు. కానీ మిగతా వాళ్ళకంటే ఎవరైతే మన తెలంగాణ వాళ్ళు ఉంటారో వాళ్ళకు ఎక్కువ రేట్లకు అమ్మడం అనేది జరుగుతుంది. ఇట్లాంటివి కూడా వ్యాపారంలో వాళ్ళ వల్ల డిఫరెన్స్ అనేది రావడం జరుగుతూ ఉంది. కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే బయట వాళ్ళకి కానీ వాళ్ళ వాళ్ళకి సంబంధించినవి కానీ వీళ్ళు హోల్సేల్ వ్యాపారం చేస్తూ ఉన్నప్పుడు అందరికీ ఒకటే రేట్లో అమ్ముతూ ఉంటే వీళ్ళు కూడా లోకల్ వాళ్ళు కూడా వాళ్ళకు రెస్పెక్ట్ ఇస్తారు, ఈ డిఫరెన్స్ అనేది చూపించారు. ఇదొకటి. అలాగే రెండోది ఏంటంటే వీళ్ళు వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళనే చిన్నగా వాచ్మెన్ నుంచి ఈవెన్ వాళ్ళకి అసిస్టెంట్గా పనిచేసే వరకు కూడా వాళ్ళ వాళ్ళనే పెట్టుకుంటారు. కాబట్టి వాళ్ళ వాళ్ళని పెట్టుకోకుండా లోకల్గా ఎవరైతే ఉంటారో స్థానికులు, అంటే ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో ఆ స్థానికులు ఎవరైతే ఉంటారో వాళ్ళ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళని కాకుండా లోకల్ వాళ్ళకు కూడా ఎంప్లాయ్మెంట్ ఇస్తే అప్పుడు వీళ్ళకు కూడా వాళ్ళు వేరే వాళ్ళు అనేటువంటి ఫీలింగ్ కాకుండా లోకల్ వాళ్ళు అనేటువంటి ఫీలింగ్ వస్తుంది. అంటే ఎప్పటి నుంచో వాళ్ళు దాదాపు నిజాంలో పరిపాలించినప్పటి నుంచి వాళ్ళు హైదరాబాద్ ప్రాంతంలో వాళ్ళు వచ్చిన తర్వాత ఈ హైదరాబాదు భారతదేశంలో కలిసిన తర్వాత వీళ్ళు చాలా ప్లేస్లలో అంటే కరీంనగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, హైదరాబాద్తో పాటు నిజామాబాద్, ఇలాంటి చాలా ప్లేస్లలో ఈరోజు చిన్న చిన్న గ్రామాలలో కూడా మండల కేంద్రాల్లో కూడా ఈరోజు వాళ్ళు స్వీట్ షాప్లను లేకపోతే ఏవో సమోసాలు బజ్జీలు అలాంటివి వేయడము, ఈ చిన్న చిన్న వ్యాపారాలలో కూడా వాళ్ళు సెటిల్ అయి ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఇప్పుడు లోకల్గా ఉండేటువంటి వాళ్ళందరితోటి కలిసి వాళ్ళ వ్యాపారంలో వాళ్ళను కూడా భాగస్వాములను చేస్తూ చిన్న చిన్న ఎంప్లాయ్మెంట్స్ ఇస్తూ, అలాగే వాళ్ళ వాళ్ళతో మిగతా వాళ్ళని కూడా ఈక్వల్గా వీళ్ళు వ్యాపారాలు చేస్తూ ఉంటే అందరికీ లోకల్ వాళ్ళు అనేటువంటి ఫీలింగ్ వస్తుంది. అలాగే ఈ మార్వాడీలు గో బ్యాక్ అనేటువంటిది ఈరోజు వచ్చింది, రేపు పొద్దున సర్దుమనవచ్చు, కానీ భవిష్యత్తులో కూడా రావద్దు అని అంటే వీళ్ళు ఇలాంటివి చిన్న చిన్నవి పట్టించుకుంటూ ఇలాంటి డిఫరెన్సులు రాకుండా భవిష్యత్తులో వీళ్ళు వ్యాపారాలు నిర్వహిస్తే ఇటువంటి విషయాలు మళ్ళీ రాకుండా ఉండొచ్చు. ఇది వీళ్ళకి సంబంధించినటువంటిది. Thank you.